సిలువ సిలువలో యేసు పలికిన నాలుగవ మాట అండి. మార్కు పదిహేను ముప్పై మూడు ముప్పై మూడు మార్కు పదిహేను ముప్పై మూడు.
మూడు గంటల వరకు దేశమంతటను చీకటి కమ్మెను. మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడనాడితివని అర్థము. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని, అదిగో ఏలీయాను పిలుస్తున్నాడని.
మూడు మాటలు పలికిన తర్వాత నాలుగో మాట తన కుమారుడు అప్పటి వరకు పరిశుద్ధాత్మతో తండ్రి యేసుతో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడండి. నాలుగో మాట చెప్పేటప్పటికి పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి చెయ్యి విడిచిపెట్టేశాడండి. ఆ చెయ్యి విడిచిపెట్టగానే ఆ దేశమంతా మూడు గంటలు చీకటి కమ్మించి చీకటిగా మూడు గంటలు మారిందండి. మారింది. నా దేవా నా దేవా నా చేయి ఎందుకు విడనాడితివి అని దేవుడు వేదనతో బాధతో ఎందుకు నా చెయ్యి విడనాడితివి దేవా, ఎన్నో అవమానాలు పొందుచు ఎన్నో వేదన ఎంతో వేదన పడుచు కుమారుడు తండ్రిని అడుగుచున్నాడండి. దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడనాడితివి అని కుమారుడు తండ్రితో ఎంతో మొరపెట్టుచున్నాడండి. అలాగే తండ్రి కీర్తనలు ఇరవై రెండు ఒకటి ఇరవై రెండు ఒకటి.
నా దేవా నా దేవా, నీవు నన్ను ఎలా నా అసలు వెనుక నీవెలా దూరంగా ఉన్నావు? నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళలో నేను మొరగా ఉండలేదు.
అవునండి. తండ్రి చెయ్యి ఎప్పుడైతే కుమారుడి చెయ్యి తండ్రి అయితే ఎప్పుడు విడిచిపెట్టాడో ఆ కుమారుడు పడుతున్న వేదన ఎప్పుడో ప్రవక్త ద్వారా కూడా మాట్లాడారండి. నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి అని తండ్రి ఎందుకు చెప్పాడో కుమారుడితో. యోహాను సువార్త మూడు పదహారు
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా.
చాలు. కుమారుడు చెయ్య దేవుడు ఎందుకు విడిచిపెట్టాడో తెలుసండి. లోకాన్ని దేవుడు ఎంతగానో ప్రేమించాడండి. మనం మనం చెయ్యి పట్టుకోవడం కోసం మన పాపాలు పాపాల యుగులో పడిపోండి నరకాగ్ని నుండి కాపాడడం కోసం మనం ఆయన స్వరూపముగా మనల్ని మార్చుకోవడం కోసం తన సొంత అద్వితీయ కుమారుడిని విడిచిపెట్టి మన చెయ్యి పట్టుకున్నాడండి. తను ఎంతగానో సిలువలో మరణ యాతన పొందిన తండ్రి తన కుమారుడిని విడిచిపెట్టి మన కొరకు మన పాపాల కొరకు మనల్ని ఎంతగానో ప్రేమించడానికి తన కుమారుడి చెయ్యి విడిచిపెట్టేశాడండి. ఎనిమిది ముప్పై ఒకటి.
ఇట్లుండగా ఏమిటమో దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనమందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయన.
చాలు. ఇట్లుండగా నేను చదువుతాను రోమా ఎనిమిది ముప్పై ఒకటి. ఇట్లుండగా ఏమందు దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుతీయక మనమైతే తన సొంత కుమారుణ్ణి వెనుతీయడానికి సిలువలో మరణం పొందడానికి, తన సొంత కుమారుని సిలువలో ప్రాణం ఇవ్వడానికి తన పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పుకున్నాడండి. అదే మనమైతే మన సొంత కుమారుని ఎవరైనా అండి ఒక చిన్న మాట అయినా పడడానికి మనం వాడి మీద గొడవకి వెళ్ళిపోతామండి. కానీ మన పరలోకపు తండ్రి తన సొంత కుమారుని సిలువ పైన మరణం పెట్టడానికి, తన కృప చొప్పున తండ్రి నెరవేరడానికి, తన సిలువలో తన ప్రాణం పెట్టడానికి ఎంతగానో ఇష్టపడ్డాడండి. హెబ్రీ పది నాలుగు. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల రక్తము యొక్కయు పాపం తీసివేయుట అసాధ్యము. నిజమేనండి. పాపం మనం అప్పుడు పూర్వకాలం పాపాలు చేసేసి పావురాల్ని, ఎడ్లని, మేకల్ని బలిచ్చేసేవారండి పాపం పోవాలని. కాదండి, పరలోకపు తండ్రి ఒకటే అనుకున్నారండి. ఏ ఎడ్ల రక్తమైనను ఏ మేకల రక్తమైన ద్వారా విమోచన లేదు, కానీ నా పాపము తీసివేయుటకు
అసాధ్యం. అసాధ్యం.
ఎడ్ల రక్తం యొక్క మేకల రక్తమయు పాపం తీసివేయుటకు అసాధ్యం. అందుకు పరలోకపు తండ్రి గారు తన సొంత కుమారుని రక్తం ఇస్తేనే కానీ పాప క్షమాపణ దొరకదని, ఏ రక్తం ద్వారా విమోచన దొరికింది కానీ ఒక్క పరిశుద్ధాత్ముడు రక్తం ద్వారానే విమోచన దొరుకుతుందని తన కుమారుడిని, సొంత కుమారుని శిలువ పైన మరణం పొందడానికి పరలోకపు తండ్రి ఒప్పుకున్నాడండి. అలాగే మనమందరం కూడా ఇష్టలుగా జీవించుదామండి. దేవుడు ఇచ్చిన వాక్యం నిలిచిన.